Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ లైఫ్లోకి త్వరలోనే ఏం రాబోతుంది? మీరు మీ కుటుంబం అందరూ ఒక వెలుగు వెలిగే ఒక గుడ్ న్యూస్ రాబోతుందండి. ఒక మంచి విషయం తెలుసుకుంటారు. అండ్ మనీ రొటేషన్ విషయంలో మీకు కొంచెం ఊరట లభిస్తుంది. అలాగే డబ్బులు చూస్తారండి మీరు. త్వరలోనే మనీ రొటేషన్ అనేది చేస్తారు, చూస్తారు కూడా. ఓకేనా? దానివల్ల మీకు పాజిటివిటీ పెరుగుతుంది. అండ్ ఒక మంచి ఆఫర్ కూడా వస్తుందండి. గుడ్ న్యూస్ వింటారు, హ్యాండ్కి ఇస్తారు మనీ. ఓకేనా? ఆఫర్ కావచ్చు, మనీ కావచ్చు, మీకు హ్యాండ్కి ఇస్తారు, తీసుకుంటారు. ఓకేనా? మనీ రొటేషన్ విషయంలో కాయిన్స్ వస్తాయి, ఇంట్లోకి డబ్బులు వస్తాయి. ఓవరాల్గా ఎమోషనల్గాను ఎకనామికల్గాను ఒక మంచి న్యూస్ అయితే త్వరలోనే ఉంటారండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 2626 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.